అవగా అంటే కదా ఏ తల్లి ఆగు, ఆవిడకి ఎలాంటి సంబంధం లేదు, ఎందుకు ఆవిడని సస్పెండ్ చేశారు? ఇది ప్రధాన డిమాండ్.
అదే ఇప్పుడు నేను ఇక్కడ నేను ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేస్తాను. మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, అలాంటి ఆకతాయిల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని గట్టిగా ఎక్కడైనా చేయాలి.
ఆగమ్మా ఆగమ్మా
ఇది దానికంటే ఎక్కువ మేడంని సస్పెన్షన్ ఎత్తండి, మేడం సస్పెన్షన్ ఎత్తండి అంటే అది ప్రభుత్వం తీసుకునే చర్యలు. దానిపైన దానిపైన ప్రభుత్వం, మీడియా కూడా లేనిపోయిన రాతలు బారా హాస్టల్ అని రాయడం, దానికి మనస్తాపం చెందారు. అలాంటి మాటలు మీడియా కొన్ని మీడియాలో కొన్ని మీడియాలో ఎటకారంగా రాయడం వాళ్ళు మనస్తాపం చెందారు. అందువల్ల మీడియా వాళ్ళు కూడా కొంచెం ఆలోచించి ఈ సందర్భంగా చేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకుండా వార్తలు వేయాలని కూడా నేను కోరుకుంటూ ఈ సందర్భంగా
పదకొండు వరకు కూడా ఎగ్జిబిషన్ పర్మిషన్ ఇచ్చి అందరూ
ఆ గ్రౌండ్ లో ఇవ్వడం తప్పు. ఇవే మేము కఠినమైన చర్యలు తీసుకుంటాం, వాళ్ళకి న్యాయం చేస్తాం తప్పకుండా. నేను ఇప్పుడు కాలేజ్ కూడా వెళ్తాను. చెప్తాను వినండి, చెప్తాను వినండి.
తీసుకున్నాక మేము
హలో, నువ్వు ఆగు, ఎక్కువ మాట్లాడు. సస్పెన్షన్ కావాలా
అమ్మా అమ్మా తల్లి, ఆగు.
మీరు న్యాయం జరగాలి, మీరు ఎవరు న్యాయం జరగాలని అడగట్లేదు.
పిల్లలు మీరు రేపు భవిష్యత్తు మీరు చూసినట్టు మాట్లాడతారు.
మీరు న్యాయం ఆడి మీద కఠినమైన చర్యలు తీసుకోమని ఎవరు అనట్లే. వార్డెన్ ఎత్తండి అంటున్నారు, నోటితో అనట్లే, నోటితో వార్డెన్ కోసం మాట్లాడు. ఇదిగోండి, హాస్టల్లో ఉండే హాస్టల్లో ఉండే స్టూడెంట్స్ ఎన్ని గంటల బయటకు వెళ్తున్నారు, ఎన్ని గంటల లోపలికి వస్తున్నారు, రికార్డ్ ఏంటి, పర్మిషన్ ఉందా లేదా, అది చూసి ఆవిడకి న్యాయం చేస్తాం. ఇవన్నీ దర్యాప్తు జరుగుతుంది. తక్షణ చర్యలు ఏదో ఏదో తీసుకున్నారు, నాకు తెలిసింది. నేను దానికోసం చేస్తాను. మీరు వరి వద్దు, వార్డెన్ మేడంతో మాట్లాడతాను. నువ్వు ఆగు, నేను అవన్నీ చేస్తాను. వార్డెన్ మేడంతో మాట్లాడతాను. నేను వస్తాను, కాలేజీకి వస్తాను, కాలేజీకి వస్తాను, కాలేజ్ లోపలికి వస్తాను.